ఉదయం 7 గంటలకు బయలుదేరదాం అనుకున్న ప్రయాణం ఇది సాయంత్రం 5 గంటలకైతే బయలుదేరాల్సి వచ్చింది అనమాట అండి. పనిలో పడి పొద్దున టిఫిన్ కూడా చేయలేదు. డైరెక్ట్ మా అత్తగారి ఇంటికి వెళ్ళని చూసారా, 3 గంటల వరకు, అదే 3:30 ఎంత అయింది. అప్పటి వరకు ఏమీ తినలేదు. వర్క్ వర్క్ వర్క్లోనే ఉన్నాం అనమాట కంటిన్యూగాని. ఇంకా అలా వెళ్ళి భోజనం చేసి బయలుదేరేసరికి ఈ టైం అయింది. ఇంకా ఏ టైంకి వెళ్తామో ఎక్కడికి వెళ్తామో. ఓకే, జస్ట్ ఇప్పుడే పిఠాపురం రీచ్ అయ్యామండి. టైం వచ్చేసి 5:11. టైం వచ్చేసి 5:15, 5:15. మన ఐడి కార్డు చూపెడతాం ఆపకుండా.
ఐడి కార్డు
మన ఐడి కార్డు, మన ఐడి కార్డు ఇది. కామెంట్లు చేసే వాళ్ళకి నా సైడ్ నుంచి ఒక విన్నపం అండి, దయచేసి వీడియో పూర్తి చూసిన తర్వాత కామెంట్ చేయండి. సగం చూసి కామెంట్ చేస్తే మళ్ళీ సగం మిగతా సగంలోనే ఉంటుంది మీరు కామెంట్ చేసే దాని ఆన్సర్. ఈ రోడ్లో వెళ్తుండగా సత్యంతల గుడి దగ్గర ఆగకుండా 99% ఎవరు వెళ్ళరండి. ఎంత ఎమర్జెన్సీ వర్క్లో ఫాస్ట్గా వెళ్తున్నా సరే తప్పకుండా ఆగి దిగి దండం పెట్టుకుని బొట్టు పెట్టుకుని స్టీరింగ్ బొట్టు పట్టుకుని వెళ్తారనమాట.
ఆగుతారు.
ఇది నా చిన్నప్పటి నుంచి మేము చూస్తున్న సైకిల్ మీద వెళ్ళేటప్పుడు కూడా ఆగి దిగి దండం పెట్టుకుని సైకిల్ పొట్టెట్టు మాకు పొట్టెట్టుకుని వెళ్తాం అనమాట అండి. ఇప్పుడే జస్ట్ సేపులు దాటం. టైం వచ్చేసి కరెక్ట్గా 5:30. అన్నారం వచ్చేసాం అమ్మా. అన్నవరం 5:41. ఇది ఎలా ఉందంటే బిగ్ బాస్లో టైం చెప్తున్నట్టు ఉంది నేను.
యా,
అన్నారం, అన్నారం సత్యనారాయణ స్వామి.
ఇలా వెళ్ళిపోతా అన్నవారు లెఫ్ట్
అది అట్లుంటుంది.
తట్టేసాం అన్నవారు.
ముందు వీడియోలో కింద కామెంట్ పెట్టారు కదా, 2 అవర్స్ జర్నీ వరకు మాకు తెలుసండి, ఆ తర్వాత తెలియదు అని క్లియర్గా చెప్తున్నాను అనమాట అండి. 2 అవర్స్ జర్నీ ఏంటంటే తుని వరకు వెళ్ళడం అయితే ఫిక్స్, తుని దాటిన తర్వాత ఇంకో ఊరు వెళ్ళడం అయితే ఫిక్స్, అక్కడి నుంచి ఎటు వెళ్తాం అనేది మాకు తెలియదు అనమాట అండి. అదే కారులో మాట్లాడుకుంటామని చెప్పాను. వీడియో పూర్తిగా చూడరు, చూడకుండా కామెంట్ పెడతారు, మళ్ళీ ఆ కామెంట్ రిప్లై అవ్వకపోతే రిప్లై అవ్వలేదని ఇంకో కామెంట్ పెడతారు. అందుకే వీడియో పూర్తిగా చూడండి బాబు.
లెఫ్ట్ లోవ లోవ తలుపులమ్మ.
ఫస్ట్ మీ అమ్మ తుని అయితే రీచ్ అయ్యండి. కరెక్ట్గా టైం వచ్చేసి 6 అయిందనమాట.
తునిలో అయితే ఒకరినైతే కలిసాము, వాళ్ళకి ఒక ప్యాకెట్ అయితే ఇచ్చాము అనమాట అండి.
చేసాం.
అదే ఇంటి దగ్గర నుంచి పార్సిల్స్ తీసుకొచ్చాను కదా, ఒక పార్సిల్ అయితే అయిపోయింది. ఇంకా ఎదర ముందు ఉంది, నేను చెప్పాను కదా మార్నింగ్, ఇందాక అదే మార్నింగ్ కదా ముందు చెప్పాను కదా మదర్ సెంటిమెంట్ అని చెప్పేసి. సో అది ఇంకా ఎదర ఉందన్నమాట అండి. ఇంకా టైం అయితే పడుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మ్యాక్సిమం కుదిరితే వీలైతే వీడియో తీస్తాను. నాకేంటంటే ఒక అంత చనువుగా వీడియో తీయను అనమాట అండి. ఎందుకంటే వాళ్ళ మళ్ళీ వీడియోలు పెట్టినా చూసినారు కొంతమంది ఇబ్బంది అవుతారు అనమాట, ఫీల్ అవుతారు.
ఫీల్ అవుతారేమో.
అదేంటంటే యూట్యూబ్లో పెట్టేస్తారు మమ్మల్ని అదేదైనా ఫీల్ అవుతారని చెప్పేసి నేను వీడియోస్ తీయను అనమాట అండి. సో ఇప్పుడు తుని అయితే దాటుతున్నాము. నెక్స్ట్ ఎక్కడికనేది మాత్రం బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉండండి. కొంచెం దూరం అయితే ఎదురుకు వచ్చామండి. తుని దాటిన తర్వాత అరగంట అయితే జర్నీ చేసాం. హారిక ఆకలేస్తుందంటే ఆకలి గట్టిగా వేసిందంట పాపం పాపకి, అది చెప్పేసి స్నాక్స్ తెచ్చుకుందనమాట.
బజ్జీలు, వాటరు.
మన నెక్స్ట్ స్టాప్ వచ్చేసి ఇంకా వెళ్ళడానికి 15 మినిట్స్ అయితే ఉందంట.
తగ్గించావు.
31 కిలోమీటర్స్ అంటే రోడ్డు బాగోలేదని అర్థం అనమాట. నేను ఇది తీస్తా కూర్చుంటే
Polavaram Road for 19 kilometers.
Narsipatnam to Revu Polavaram Road.
Revu Polavaram.
ఇక్కడ నుంచి ఇలా వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఇంకా మళ్ళీ 19 కిలోమీటర్లు లోపలికి వెళ్ళాలి.
ఇదేంటిది?
రోడ్డు అయితే చాలా ఘోరాతి ఘోరంగా ఉందండి, మామూలు ఘోరంగా లేదు. మనం వెళ్ళాల్సిన ప్లేస్ వచ్చేసి ఇంకా 17 కిలోమీటర్లు ఉంది. తెల్లారిపోయేలా ఉందండి. ఎదర రోడ్డు చూడండి, ఇది మా ఏడీబీ రోడ్లా ఉంది. ఇది
ఏడీబీ రోడ్డుని మించింది.
మా ఊరు ఏడీబీ రోడ్. అమ్మా బాబోయ్ అమ్మోయ్, మామూలుగా లేదు రోడ్డు అయితేనే. ఏ టైంకి వెళ్తామో. మేము ఇప్పుడు జర్నీ చేస్తున్నది అయితే అండి పక్కా ఫారెస్ట్ అనమాట అండి. అదే నర్సీపట్నం ఫారెస్ట్ తెలుసు కదండి, ఆ ఫారెస్ట్ ఏరియాలో అయితే ఉన్నాం అనమాట. చెక్ పోస్ట్ దాటేమో. అదే నర్సీపట్నం అంటే మీకు గమ్యం సినిమా షూటింగ్ జరిగింది కదండి, ఆ సినిమా షూటింగ్ జరిగిన ఏరియాలో అయితే ఉన్నాం అనమాట. అంత చీకటి, మనుషులు లేరు, వెహికల్స్ లేవు, ఏమీ లేవు. ధైర్యంగా అయితే వెళ్తున్నాం ముందుకి.
మాకు తెలియకుండానే మేమైతే కొండ మీద ఉన్నాం అన్నమాట.
మాకు తెలియకుండా జరిగిపోయిన పని ఇది.
జరిగిన పని కొండ ఎక్కేసాం.
లెఫ్ట్ అంతా లోయలు, లెఫ్ట్ అంతా
రైట్ లోయ, లెఫ్ట్ ఏమో కొండ.
కొండలు, రోడ్డు ఏమో
ఇగో ఈ విధంగా ఉందన్నమాట.
ఇంకా మామూలు అంధకారం కాదండి, ఘోరాతి ఘోరం అనమాట.
అసలు ఎవ్వరో ఏం తెలియట్లేదు, ఎప్పుడుకో ఒక మనిషి వస్తున్నారు.
అంతే.
భలే జరుగుతుంటాయి మాకు ఇలాంటి సిచ్యువేషన్స్.
ఫైనల్గా అయితే కోటవురట్ల అయితే చేరుకున్నాం అనమాట అండి.
కోటవురట్ల.
కోటవురట్ల పోలీస్ స్టేషన్ దాటిన తర్వాత చాలా వరకు
In 200 meters, turn left.
So ఈ లోపలికి అనుకుంటున్నాను.
కుక్కలు ఉన్నాయి, కుక్కలు.
Your destination is on the right.
Right అంట. సరే ఆగిలా.
ఓకే అండి, నెంబర్ ఫోన్ చేస్తున్నా. ఆవిడైతే మనల్ని మిస్అండర్స్టాండ్ అయితే చేసుకుంటున్నారు. అయినప్పటికీ కూడా ఏం పేరు, కువైట్ కదా,
చిన్న తల్లి గారా?
జాన్సన్ కదా.
జాన్సన్ గారు వాళ్ళ అబ్బాయికి.
వాళ్ళ అబ్బాయికి అయితే ఇప్పుడు ఫోన్ చేస్తున్నాను. బండి వెళ్ళిపోతా.
హలో, ఎవరు?
అదే మీ అమ్మగారు పార్సల్ ఆర్డర్ చేశారు కదా,
చెప్పండి.
అదే నేను బయట ఉన్నానండి మీ ఇంటి దగ్గర రోడ్లో.
అవునా? అవునా, బయట ఉన్నారా?
చూడండి కార్లో ఉన్నాను.
అవునా, ఒకసారి లైన్లో ఉంటారా?
ఓకే అండి.
The person you are speaking with has put your call on hold. Please stay on the line. మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు.
వీళ్ళేమో
దయచేసి.
నా లొకేషన్ కరెక్టా కాదా, కరెక్టా కాదా? ఏమైంది?
ఆ అబ్బాయి వాళ్ళు ఇక్కడ రెంట్కుంటారంట, ఇక్కడికి వస్తారంట. కాకపోతే అదే ఇప్పుడు ఇక్కడ లేడు ఆ అబ్బాయి, వేరే చోట WhatsApp లో పెట్టాము. సరే అమ్మ చూస్తున్నాను.
ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళాలా?
మళ్ళీ ఇప్పుడు వేరే లొకేషన్ పెట్టాడు ఆ అబ్బాయి. ఇప్పుడు
దగ్గరేనా దూరమా?
చూస్తున్నా. వాళ్ళ అమ్మగారు వచ్చేసి కువైట్లో ఉంటారనుకుంటానండి. వాళ్ళు మనకి ఆర్డర్ ఇచ్చారనమాట. ఆ ఆర్డర్ నేను 3-4 సార్లు పంపించానండి ఇక్కడికి. 3-4 సార్లు కూడా సర్వీస్ లేదని అయితే వెనక్కి వచ్చింది. అయితే ఆవిడేంటంటే వాళ్ళ పిల్లలకి మన ఫుడ్ ఐటమ్స్ అందించాలనే ఇష్టంతో ఉన్నారు. కాకపోతే ఏమో సర్వీస్ లేక వెనక్కి వచ్చేస్తుంది. 1 మంత్ నుంచి ఇలా జరుగుతుందనమాట అండి. సో వాళ్ళు కొంచెం ఆవిడ సీరియస్ అవుతున్నారనమాట. ఆ సీరియస్ అవడానికి అర్థం ఉంది, వాళ్ళ పిల్లల మీద ఉన్న ప్రేమ అనమాట అండి. అది మాకు అనిపించింది అనమాట అండి. మొత్తానికి ఆ పార్సల్ వాళ్ళ ఇంటికి చేరాలి, ఈవేళ ఎలాగైనా సరే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇచ్చేసి వద్దాము, మిగతా అక్కడ నుంచి అయినా మనం ఏమైనా బయటికి వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు అని చెప్పేసి మొత్తం మీద పార్సల్ అయితే ఇచ్చేసాం అనమాట అండి. చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు వాళ్ళు. వాళ్ళ మదర్ కూడా చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. మాకు కూడా ఒక ఎగ్జైట్మెంట్ అనిపించిందండి. కానీ ఒకటే, లోపల రావడానికి చాలా భయం వేసిందండి. చాలా ఘోరంగా ఉంది రోడ్డు, మనుషులు లేరు, ఏమీ లేరు. సో ఇంకా రిటర్న్ అయితే బయలుదేరాం అనమాట. మేము చెప్పాను కదండి ముందు వీడియోలో హారిక నేను మధ్యలో డిస్కస్ చేసుకుని అక్కడికి వెళ్తామని. ఇక్కడి నుంచి అయితే మేము వేరే ప్లేస్కి అయితే వెళ్దాం. ఇంకా టైం వచ్చేసి చాలా టైం అయిపోయింది, అటు ఇటు వెళ్ళకుండా పరిస్థితి అయిపోయింది అని ఒక ప్లేస్కి అయితే వెళ్దామని అయితే ఫిక్స్ అయ్యామన్నమాట. ఇప్పుడు ఆ ప్లేస్కి అయితే వెళ్తున్నాం. కానీ ఇవాళ పెళ్ళిళ్ళు మాత్రం తెగ ఉన్నాయండి, దారి పొడుగునా పెళ్ళిళ్ళే. ఈ పెళ్ళిళ్ళ దగ్గర ఈ లైట్లుని ఇది దాటేమా మళ్ళీ అడవే.
గణేష్ వరలక్ష్మి
ఫోటో మాత్రం అదిరిపోయింది.
రెండు అక్షంతలు వేసేద్దాం,
కడుపు నిండా తినేద్దాం.
ఫుల్గా తినేసి వచ్చాడు.
అది దిగు
ఎవరమ్మా మీరు అనేసి అంటే మీరు ఎవరి తరపు అండి అని అడగాలి మనం ఫస్ట్.
వాళ్ళ తరపు మనం అడగాలి.
ఆ అబ్బాయి తరపు అన్నారనుకో అమ్మాయి తరపు అని చెప్పాలి, అమ్మాయి తరపు అన్నారనుకో అబ్బాయి తరపు అని చెప్పాలి.
లైటింగ్ మామూలుగా లేదు, ఒక రేంజ్లో ఉంది అది.
అటు ఇటు కూడాని
అది ఇరువైపులా అది బాబోయ్, ఊరంతానే లైటింగ్.
బాబా
ఊరా బాబు, మా ఓడి పెళ్ళి చూసా, ఊరంతా లైటింగ్ పెట్టాం.
అని అండాలి.
మామూలు కూడా మరి
ఒకవైపు ఏమో వినాయకుడు, ఒకవైపు ఏమో పార్వతీ పరమేశ్వర్లు, లైటింగ్
చూసా, ఊరు ఎంట్రన్స్ నుంచి ఎండింగ్ వరకునే మా ఊరు అంటే
అయిపోయింది, ఊరు అయిపోయింది. ఇగో మళ్ళీ స్టార్ట్, మళ్ళీ స్టార్ట్.
అడవండి బాబు, మామూలు అడవి కాదు, కొండల కొండల మధ్యలో తిరుగుతున్నాం.
అయ్యో బాబోయ్, ఎవరు వస్తున్నారమ్మాయి? పెళ్ళి కనుకుంటా.
భోజనాలకి పెళ్ళికి కాదు. అంటే అనకాపల్లి దగ్గరలో అయితే వచ్చామన్నమాట ఇప్పుడు. సో హారిక వాష్రూమ్కి వెళ్దామని. ఏ పని బాగా జరిగిందా? కారు జారు పడుకో. అంతేగా.
ఏమన్నా తింటే
సరే నేను వాష్రూమ్కి వెళ్ళొస్తా. అదే మన ఇంకా కాదు, మన ఎటు వెళ్ళాలి?
ఇలా పైకి ఎక్కేసాం మొన్న, కానీ అలా ఎక్కకూడదు, అలాగే వెళ్ళిపోయాం తిన్నగానే. దిగిపోయి సైడ్ నుంచి దిగాలి, అలా వెళ్ళిపోయాం ఇంకా చూసుకోకుండానే.
ఇగో ఇక్కడ చూపించు, ఇక్కడ చూపించు, ఇక్కడ చూపించు, ఇక్కడ చూపించు. పైనుంచి కాదు కదా, ఎన్ని మెలకలు ఉందో అది పాము మెలకలే.
ఎన్ని అయ్యి బాబోయ్, ఎన్ని మెలికలు ఉందో.
Continue for 1.5 kilometers.
ఈ వైజాగ్ వెళ్ళే ముందు ఈ కొత్త రింగ్ రోడ్డు ఏ రోడ్డు అండి భలే ఉంటుంది. పాము మెలికలు తిరిగినట్టే ఓ దారం తీసుకుంటే అటు ఇటు అటు ఇటు అటు గిర్ర గిర్ర తిప్పేస్తే ఏ యాంగిల్ వెళ్తుందో ఎలా వెళ్తుందో మనకు తెలియ చూసారా, అలా ఉంటుంది అనమాట రోడ్డు. అలా పైకి చూస్తుంటే అమ్మ బాబోయ్, ఇది మన రాష్ట్రం కాదు, మన దేశం కాదు, ఏదో ఫారిన్ కంట్రీలో ఉన్నట్టు ఉంటుంది అనమాట. ఇక పోర్ట్ రోడ్లోంచి అయితే వెళ్తున్నామండి. అబ్బా నిజంగా అయితే చాలా హ్యాపీ వేసిందండి. ఆ రంగురంగులు మన జెండా రంగులు అయితే మాత్రం బాగా అలంకరణ చేశారు. ప్రతి స్తంభానికి మన మూడు రంగుల జెండా అయితే మాత్రం లైట్లు జిగేలు జిగేలు అని మెరుతున్నాయి. చాలా అందంగా అయితే ఉందండి పోర్ట్ రోడ్డు. ఇది వరకు అంత మామూలుగా ఉండదు కానీ ఈ లైట్లతో అయితే మాత్రం మంచి అందంగా అనిపించింది పోర్ట్ రోడ్ అయితేనే. అది చెప్పి అన్ని షాపులు కట్టేస్తా ఉంటే మా కోసమే తెరిచి ఉన్నట్టు ఉందండి ఈ ఆల్ఫా హోటల్. వైజాగ్ వస్తే మాత్రం మ్యాక్సిమం ఇక్కడ ఒకసారి అయితే ట్రై చేస్తాను అనమాట, ఎందుకంటే బిర్యానీ ఫేమస్ కదా. కానీ ఒకప్పుడు వచ్చిన దానికి ఇప్పుడు దానికి మొత్తం అంతా చాలా చేంజెస్ జరిగాయండి. కాకపోతే విచిత్రమైన సంఘటనలు కూడా ఉన్నాయండి ఇక్కడ. కింద టోకెన్ తీసుకుని పైకి వెళ్ళి బిర్యానీ తినబెట్టి నాకు అర్థం కాలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే మనం హోటల్కి వెళ్తాం, నచ్చింది ఆర్డర్ చేసుకుంటాం, తిన్న తర్వాత సరిపోతే ఇంకోటి ఆర్డర్ చేసుకుంటాం, సరిపోతే ఇంకోటి ఇంకోటి మొత్తం ఆర్డర్ చేసుకుని ఫైనల్గా బిల్ అయితే కడతాం. అలా కాదండి, ఇక్కడ అలా ఉండదు అనుకోండి. ఇప్పుడు సిస్టమ్ మార్చేసారు ఇక్కడ, మరి ఎందుకు ఏంటో తెలియదు కానీ కిందన మనం ఏం తింటాం ముందే ఫిక్స్ అయిపోవాలి, కిందన అది చెప్పాలి, వాళ్ళు టోకెన్ ఇవ్వాలి, మనం పేమెంట్ చేయాలి. అలాగే ఉల్లిపాయలకి నిమ్మకాయలకి కూడా సపరేట్ కాస్ట్. అలాగే బిర్యానీ వచ్చిన తర్వాత మళ్ళీ కర్రీ కావాలి ఇవన్నీ కావాలనుకోండి, అప్పటికప్పుడు జేబులో డబ్బులు తీసి మళ్ళీ ఇచ్చి తెప్పించుకోవాలి. అలా కొంచెం ఎలా అయినా మరి కస్టమర్ ఈ ప్రాసెస్ అయితే మాత్రం కస్టమర్స్కి ఇబ్బంది కలిగించేటట్టుగా ఉంటుంది. మరి ఏ టైప్ ఆఫ్లో ఆలోచించాలి పెట్టుకున్నారో తెలియదు కానీ వాస్తవంగా అయితే కస్టమర్స్కి అయితే ఇబ్బంది. అక్కడ ఉండే మామూలుగా మనకి సర్వ్ చేసే వాళ్ళు కూడా చెప్తున్నారు అనమాట, ఏమంటే మరి ఎందుకు పెట్టారో తెలదు అని చెప్పేసి అన్నారు. సో మొత్తం మీద అయితే ఆకలితో అలమటిస్తున్నాం అనమాట అండి. ఇద్దరు కూడా బిర్యానీ టకటకలు ఆడించేసాం. హారిక ఇంక నా వల్ల అయిపోయింది ఇంతలోనే ఉన్నది, అన్నం అయితే వేస్ట్ చేయం కదా ఇంక మనం. హారిక ప్లేట్ కూడా లాగేసి తినేసి మొత్తం అయితే తినేస్తున్నాం అనమాట. సాయంత్రం నుంచి అండి తెగ ఆకలేస్తుంది. కాకపోతే ఆ అడవిలో ఎక్కడ ఆగితే ఎక్కడ లేట్ అయిపోద్దేమో, ఈ ముందు ఈ అడవిలోంచి బయటకు వెళ్ళిపోవాలని చెప్పేసి ఇంకా అలా వచ్చేసాం. కానీ ఆకలి అయితే సాయంత్రం నుంచి తెగ ఆకలేస్తుంది అనమాట. మొత్తం మీద ఇక్కడికి వచ్చిన తర్వాత బిర్యానీ అయితే పడిచేసాం అనమాట అండి. ఏమన్నా వేరే ఏమన్నా ఉంటే ట్రై చేద్దాం అని చెప్పేసి చూసాం. కాకపోతే మేము వెళ్ళిన టైంకి ఇది ఒకటే తెరిచింది, మిగతా అన్నీ క్లోజ్డ్గా ఉన్నాయన్నమాట. స్ట్రీట్ సైడ్ అయినా ఫుడ్ ఉంటే కొత్తగా ట్రై చేద్దాం అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఇప్పటికే లేట్ అయిపోయింది కదా, ఇది కూడా మిస్ అయింది అనుకో కడుపు కాలిపోద్దని చెప్పేసి ఇక్కడ బిర్యానీ తినేసాం. ఫుడ్ అయితే తినేసాం. కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకుంటారండి హోటల్ గురించి, ఆల్ఫా గురించి చాలా షేర్ చేయాలి మీకు. ఇప్పటికే టైం అయితే 11 దాటేసిందండి. ఇంకా ఆలస్యం చేయకుండా మా అత్తగారి ఇంటికి అయితే వచ్చాము.
ఓకే అండి, టైం వచ్చేసి సుమారు పావుతక్కువ 12 అయితే అవుతుందన్నమాట. సో మా చిన్నమామగారు అయితే ఇంటికి అయితే వచ్చాం. అదే అంటే హారిక వాళ్ళ పిన్ని గారి ఇంటికి అయితే వచ్చాం అనమాట. సో మిగతా విషయాలు అయితే మార్నింగ్ ఇంకో వ్లాగ్ అయితే తీస్తాను. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Bye bye. పడుకున్నారు అందరూ.